వినియోగదారులకు మెరుగైన సేవలు అందించేందుకు గాను ప్రత్యేక ఏర్పాట్లు చేసింది Megha Gas. ఏ సమయంలోనైనా తమ సమస్యలు పరిష్కరించుకునేందుకు గాను వారంలో అన్ని రోజులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే విధంగా ప్రత్యేక కస్టమర్ కేర్ విభాగాన్ని ఏర్పాటు చేసింది.
వినియోగదారులు తమ సమస్యలు టోల్ ఫ్రీ నంబర్ ద్వారా లేదంటే కస్టమర్ కేర్ నెంబర్కు తెలియజేయొచ్చు. అంతేకాదండోయ్, Megha Gas వెబ్సైట్కు వెళ్తే లైవ్ చాట్ ప్రశ్నల ద్వారా తమ సమస్యలకు పరిష్కారం తెలుసుకోవచ్చు. ఈ లైవ్ చాట్లో శిక్షణ పొందిన నిపుణులు Piped Natural Gas కనెక్షన్లకు సంబంధించిన వివరాలతో పాటు బిల్లింగ్ సమస్యలు, చెల్లింపులతో పాటు సిఎన్జి, PNG సమస్యలపై తగిన సమాచారము అందిస్తారు. మీకు మరింత సమాచారం కావాలంటే Megha Gas toll free number one eight double zero one two three one eight zero త్రీకి కానీ లేదా కస్టమర్ కేర్ నంబర్లు zero four zero four six five six double five double five, zero four zero six nine zero eight double five double five నంబర్లకు call చేసి మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు. లేదంటే Megha Gas డాట్ కామ్ వెబ్సైట్లోకి వెళ్ళి లైవ్ చాట్లో నిపుణుల సలహాలు తీసుకోవచ్చు.